Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. సో రావాల్సిన టైం వచ్చిందనుకుంటా. సో నా వీడియోలు మా ఐకాన్ బాబుకి కూడా కనెక్ట్ అయిపోతున్నాయి. సో ఆ విషయం నాకు లేట్గా తెలిసింది. ఎందుకంటే నిన్న నేను జనరల్గా నేను ఫోన్లు పెద్దగా లిఫ్ట్ చేయను, అన్నోన్ నంబర్స్ అసలు లిఫ్ట్ చేయను. అనుకోకుండా ఓ నంబర్ లిఫ్ట్ చేస్తే అది ఈ పెయిడ్ బ్యాచ్, పెయిడ్ ఆర్మీ నుంచి ఫోన్. అంటే వాళ్ళు ఎన్నో రోజుల నుంచి మన వీడియోలను గమనిస్తున్నారు. సో నాకు వార్నింగ్ ఇవ్వడానికి శత విధాల ప్రయత్నం చేస్తున్నారు. అనుకోకుండా ఆ నెంబర్ నిన్న తగిలింది. సో నేను ఆ లిఫ్ట్ చేయడంతో ఇమ్మీడియట్ వార్నింగ్లు స్టార్ట్ అయ్యాయి. ఏయ్, నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, కొంచెం శృతి మించి అమ్మకి అబ్బకి పుట్టుంటే అని. ఏం మాట్లాడిస్తున్నావు ఐకాన్ బాబు? నీ ఆర్మీకి నువ్వు చెప్పిన మాటలు ఇవేనా? పద్ధతులు ఇవేనా? మాట్లాడాల్సిన పద్ధతులు ఇవేనా? సోషల్ మీడియాని కంట్రోల్ చేయాలనుకుంటున్నారా? ఇక్కడ ఏం జరుగుతుంది? నీ తప్పుల్ని నీకే చూపించి నేను ఎండగడుతున్నావు అంతే. ఏది కూడా లైన్ దాటి మాట్లాడట్లే, ఏవి అబద్ధాలు చెప్పట్లే. నీకు నీ తప్పులే నీకు ఇబ్బందిగా అనిపిస్తే ఎట్లా చెప్పు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడిస్తున్నావు జనాలతో? సో వాళ్ళు బెదిరించారు, నేను ఆగిపోవాలనుకుంటున్నావా? ఆ చేయకు, ఆ పని చేయకు. ఎందుకు అంటే నన్ను గెలుక్కోవడం అనేది ఏంటి అని తెలుసా నీకు ఐకాన్ బాబు? నన్ను గెలుక్కోవడం అంటే పెంట మీద రాయేసినట్టే. ఎంత దారుణమైన వాసన వస్తుందంటే ఆ వాసన తట్టుకోలేవు. ముక్కులు, చెవులు, నోట్లలో రక్తం వస్తుంది. మామూలు జనసైనికుడు అనుకుంటున్నావా ఇక్కడ నీ ఎదురుగా ఉన్నది? తోలు తీసి వదులుతాను వీడియోలతో. ఐకాన్ బాబు, నేను ఇంతవరకు సెటరికల్గానే వీడియోలు చేశాను, సీరియస్గా చేయమంటావా? నీ చుట్టూ షూటింగ్లో నీ చుట్టూ ఏం జరుగుతుందో చెప్పమంటావా జనాలకి? ఏం బా, ఎందుకు గెలుక్కుంటావు? నువ్వు చేసిన తప్పులే కదా నీకు చెప్తున్నది. ఎన్ని తప్పులు చేసావు, చేయకూడని తప్పులన్నీ చేసావు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్తో పెట్టుకుంటున్నావు. నన్ను గెలుక్కోవద్దబ్బా. నన్ను గెలుక్కుంటే నన్ను పెద్దోని చేసినట్టే. నన్ను గెలుక్కోవడం వల్ల ఆల్ ఆఫ్ సడన్ నన్ను పెద్దోని చేసినట్టే, నాకు లేని పబ్లిసిటీ ఇచ్చినట్టే. నేను ఎదుగుతున్నాను, నాకు తెలుసు క్లియర్గా, స్టెప్ బై స్టెప్ ఎదుగుతున్నాను. వస్తాను, ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాను, నీ ఎదురుగా కూర్చొని మాట్లాడతా. ఆ రోజు కోసం వెయిట్ చేయి, తొందరపడకు. ఇలా ధమ్కీలు ఇవ్వడం ఈ కథలు ఆపు. నేను చెడ్డీలు వేసుకున్నప్పుడు చూశాను ధమ్కీలు ఇవ్వరాలు. నాకు ధమ్కీ ఇవ్వడం అంటే నీది నువ్వు గోక్కున్నట్టే.
So my dear icon బాబు, దయచేసి ఈ పెయిడ్ బ్యాచ్ని ఆపేసేయి, ఫోన్లు ఆపేసేయి. నాకు తెలిసి ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నట్టున్నావు, నిన్న నీకు కనెక్ట్ అయ్యింది అవునా? ఇంత త్వరగా నా వీడియోలు చూస్తావని, ఇంత త్వరగా నాకు రెస్పాండ్ అవుతావని నేను ఖచ్చితంగా అనుకోలేదు. ఇండైరెక్ట్గా రెస్పాండ్ అయినట్టే I think so, I hope. ఇంకా వీడియోల్ని ముమ్మరం చేస్తాను, ఇంకా నువ్వు చేసే తప్పుల్ని ఎండగడతాను. పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసావు కదా, నేను నిన్ను టార్గెట్ చేస్తున్నా. అవసరమైతే రోజుకు రెండు మూడు వీడియోలు వదులుతాను. ఇలాగే ఎక్కువ చేసావనుకో, ఒక వీడియో కాదు రెండు మూడు వీడియోలు వస్తాయి. క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నా, ఒక జన సైనికుడిగా చెప్తున్నా, వారణాసి సూర్య అనేవాడు తప్పు చెయ్యడు, మాట పడడు. నిజాన్ని నిర్భయంగా మాట్లాడతాను. ఏం చేస్తావో చెయ్యి, మరి చెయ్యి. ఫోన్లో మాట్లాడిస్తావా? ఫోన్లో అవి లిఫ్ట్ చేసే పరిస్థితి ఉండదు. నేను ఫోన్ చేయాలనుకుంటే నాకు కావాల్సిన నెంబర్ నుంచి నేను చేస్తాను. నాకు కావాల్సిన సర్వీసులు అన్నీ నేను నా జనాలకు ఇస్తాను. So my dear my dear my dear my dear my dear icon బాబు, నీ బెదిరింపులకి లొంగే వ్యవహారం కాదు Varanasi Surya. So step by step step by step నీ ఎదురుగానే వస్తాను. పవన్ కళ్యాణ్ ఢీకొట్టాలని చూస్తున్నావు కదా, పవన్ కళ్యాణ్ కటౌట్ ఎందుకు, ఆ కటౌట్ ఎందుకు, నన్ను ఢీకొట్టు చాలు. చెప్తున్నా కదా, నా పేరు వారణాసి సూర్య, పవన్ కళ్యాణ్ ఫ్యాన్. రా ఢీకొట్టు మరి. వీడియోలు ఆగవు, నువ్వు బెదిరించినంత మాత్రాన వీడియోలు ఆగవు. పైపెచ్చు కొంచెం ఘాటు పెంచుతా, ఓకేనా? All the best my dear icon బాబు. అలాంటి చిన్న చిన్న వాళ్ళని గెలుక్కోవద్దండి. గెలుక్కోవడం వల్ల మమ్మల్ని పెద్దోళ్ళని చేసినట్టే. ఆ తప్పు చేయకు, ఎందుకంటే ఓవర్ నైట్ నేను జనాల్లోకి వచ్చేసాను అనుకో, ఇంకా దూల తీరిపోద్ది. Thank you and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. ఐకాన్ బాబు, టేక్ కేర్. నన్ను గెలుక్కోవడం చాలా dangerous. Thank you, love you.